డోర్నకల్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో మాట్లాడేందుకు మాలోతు బాలకృష్ణ గారు గతంలో విద్య లేనప్పుడు విద్యను పరిచయం చేసి రాత్రి వేళల అంటే ఉదయము గిరిజన తండాలలో పొట్టకూటి కోసమే పనిచేస్తున్న తరుణంలో ఆ సమయంలో 1940-47 సమయంలోనే విద్యా బోధనను తన యొక్క నాన్నగారు తనకు అందించిన ఆ కాస్త విద్యను చదువుకొని ఆ విద్యను కొంతమంది పంచాలన్న ఆలోచనతో రాత్రి వేళలో విద్యను పంచిన ఆ గురువు మాదేవ్ మీరే కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ మా యొక్క ఆ లింగతండకు సంబంధించిన ఆ బాలకృష్ణ వర్మంతో సార్ నమస్తే సార్, నా పేరు సీతారాం సార్, T9 కరెస్పాండెంట్గా పనిచేస్తున్నా.
నమస్తే నమస్తే అండి.
మీరు గతంలో 19 అంశాల మీద చర్చలో కూడా పాల్గొన్న పరిస్థితి, ఆ సందర్భం నుంచి మీరు విద్య లేని వాళ్లకు విద్య బోధించిన పరిస్థితి అది ఎలా చూశారు మీరు, మీకు ఎలా అనిపించింది?
1981 నుండి నేను చిన్నప్పటి నుండి తండా డెవలప్ కావాలంటే విద్య వల్లనే డెవలప్ అవుతుందని అనుకునేవాడిని నేను చదువుకునేటప్పుడు.
ఓకే,
అయితే నేను ఎస్ఎస్సి వరకు చదివాను, ఇంటర్ డిస్కంటిన్యూ చేశాను. అయితే విద్యలో అప్పుడు తండాలో ఎవ్వరు చదువుకున్న వాళ్ళు
మాట్లాడుతున్నా.
లేరు. చాలామంది ఇక మధ్యాహ్నం రెండో తరగతి మూడో తరగతి చదివి మానేసేవాడు. అయితే నేను రాత్రి బడి కూడా సురేందర్ రెడ్డి సాబు వయోజన విద్య అని పెట్టించిండు. అయితే రాత్రిళ్ళు కూడా పిల్లవాళ్ళను కనీసం మినిమం సంతకమైన నేర్పాలనే ఉద్దేశంతో నా యొక్క పట్టుదల.
ఓకే.
నా సొంత ఖర్చుల వాళ్లకు ఏదైనా జ్యూస్ ఇచ్చేది, పంచదార ఇచ్చేది, అలా ఇచ్చి చిన్న పిల్లగాళ్ళను రప్పించి రాత్రి కిరసనాయిలు లైట్తో ముందు పెట్టి ఒక 20-30 మందిని కూడబెట్టేవాళ్ళు. వాళ్ళు రాకపోయేది, సార దాగి కళ్ళు దాగి అలా ఉండేవాళ్ళు, అంత మోటుగా ఉండేవాళ్ళు.
ఇటు తిరగచ్చు, ఇటు తిరగచ్చు.
అరే వద్దురా బిడ్డ, తాగితే తాగలే కానీ మీరు కొద్దిగా నేర్చుకుంటే మీ పిల్లలు నేర్చుకుంటారు.
ఓకే,
ఎవరైనా చదువుకున్నోడు ఒకడి ఇంట్లో ఉంటే, ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ చదువుకున్న ఉంటే ఆ ఇంటి యొక్క కళే మారుతుంది. అలా ఉద్దేశంతో నేను వయోజన విద్య సురేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అడిగి నేను లింగతండకు వయోజన విద్య కల్పించిన.
కొద్ది ముందుకు రండి సార్.
అప్పుడు ఆ వయోజన విద్యలో మాకు ఒక 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు.
ఓకే, అప్పుడు
ఆ 100ను ఏదో ఖర్చుకు రానుబోను మేము పుస్తకాలు, పలకాలు, బలపము అలాగా మన గ్రామ కర్ణం కంకిపాటి రమణారావు గారి చేతి మీదుగా, కడియాల భిక్షమయ్య గారి చేతి మీదుగా పంచి ఇచ్చేవాడిని పిల్లగానికి, పిల్లలకు పలక, ఒక నోట్బుక్, ఒక పెన్ను అలాంటి పంచి ఇచ్చేవాడిని. అయితే నాకు విద్య వలన విద్య అభివృద్ధి కావాలి, నాకు స్వార్థం అనేది లేదు, ప్రతి ఒక్క కుటుంబం చదువుకోవాలనే ఉద్దేశం నాకు యొక్క చిన్నప్పటి నుండి నాకు అలాగనే ఉండే. ఇప్పుడు దాకా కూడా అలాగనే అనుకుని వస్తున్నా. నా కుటుంబంలో కూడా
సార్ మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్ అసలు?
నా నేను చదివి ఒక ఉద్యోగం చేయాలి, ఒక మంచి స్థాయిని పోయే మనిషి.
పిల్లలు ఏం చదువుతున్నారు?
నేను మధ్యాహ్నం ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసి, ఎందుకంటే అప్పుడు తల్లిదండ్రులు పంపే చాలా ఏజ్ పోయిన తర్వాత నన్ను బడికి పంపిండ్రు.
అదే, అదే, అదే.
బడికి పంపే వలన అంతుల్నే నాకు అప్పుడే 22, 23 సంవత్సరాలు అయింది ఎస్ఎస్సీలని. అయితే ఇక నాకు మా తల్లిదండ్రులు, మేము కాస్త మా నలుగురు అన్నదమ్ములం, కాస్త తండలు కూడా ఉన్న వాళ్ళమే.
ఓకే.
అది చెప్పేదాన్ని సైతేనా. అయితే ఆ రోజులో ఉద్యోగం ఎవరు చేస్తారని కొద్దిగా ధీమా ఉండేది.
ఓకే.
ఎస్ఎస్సి మీద కూడా నాకు ఉద్యోగం, ఒక teacher post, conductor post వచ్చినా కూడా చేయలేదు.
ఓకే.
ఎందుకంటే అంతో ఇంతో కొద్దిగా రాజకీయంలో తిరిగేవాడిని. అలా తిరగటం వలన ఆ తిరిగినా కూడా పిల్లలను మాత్రం ఎక్కడైనా బడిలో ఏమైనా జెండా వందనం కానీ ఏ విషయంలో పిలిచినా కూడా నేను చక్కటి ఉపన్యాసం ఇచ్చేవాళ్ళం. మీరు విద్య లేని వాళ్ళు వింత పశువుల్లాగా తిరుగుతారు, మన లంబాడోళ్ళం, మనం చదువుకుంటేనే కొద్దిగా తెలివిపడతాం, ఏదో ఒక పని చేయగలుగుతాం, ఉద్యోగం చేయగలుగుతాం అని నేను కోఆపరేషన్ ఇచ్చేవాడిని.
అవును.
ఆ విధంగా నా లైఫ్, నేను చదువుకుని నేను ఉద్యోగం చేయలేదు కదా, ఈ రాజకీయం గోడకేసిన చున్నం లాంటిదో అని అనుకొని నా జీవితాన్ని ఏం చేశాను, నా పిల్లగాళ్ళనే చదివియాలి, నేను ఏదో పిల్లగాళ్ళని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలని.
ఒక చిన్న బాబు ఏం చేస్తున్నాడు సార్?
డాక్టర్.
దేంట్లో?
డాక్టర్ ఈ సింగరేణిలో.
సింగరేణి.
సింగరేణి భూపాలపల్లిలో ఎండిగా, డాక్టర్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాడు. చిన్న పెద్ద బాబు ఏమో అవుట్ సోర్సింగ్ కింద ఫుడ్ కార్పొరేషన్లో చేస్తాడు.
ఓకే, ఓకే. మా మేడం గారు చిన్న, మా చెల్లె
అమ్మాయి ఇక నేను మా సొంత అక్క కొడుకు బ్యాంక్ మేనేజర్, జీఎం అయిండు. ఆయనకు పెళ్లి చేసిన మా అక్క కొడుకుకే సొంతంగా. గౌరవించదగ్గ విషయం. వాళ్ళు ఏదో కట్నం కూడా తక్కువ తీసుకొని నా బిడ్డను చేసుకుపోయారు. నా స్థాయి, నా గొప్పతనం బాగా పెద్దదే కానీ ఆస్తి కొద్దిగా తక్కువ.
<laughs> ఓకే, ఓకే.
రాజకీయంగా మాట్లాడగలుగుతా. రెడ్డి నాయక్ కానీ సురేందర్ రెడ్డి గారి కాడి నుండి కూడా నేను పరిచయం. అందరికీ రాజకీయంలో కూడా నేను ఏ లబ్ధి పొందలేదు ఇంతవరకు. ఎందుకంటే తెలుగులోని రానియరేమనే ఉద్దేశంతో ఏమో
అవును. మొత్తానికైతే తెలంగాణ మన డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో ఆ టైంలో మీరు 1947, 40, 60 ఆ సమయంలో రాజకీయ అనుభవము, రాజకీయంలో పోవాలి, నలుగురిలో మాట్లాడాలంటే మీకు చాతుర్యత ఉండేది ఆ టైంలో. అప్పుడు మీకు డిఎస్ రెడ్డి నాయక్ గారు అప్పుడు స్థానికంగా అక్కడ ఎమ్మెల్యేగా గెలిచి, ఒకసారి గెలిచి రెండు సార్లు. ఆ తరుణంలో మీకు మీ ఏజ్కి ఆయన ఏజ్కి చాలా దగ్గరగా ఉంది. అతను మీతో ఎలా ఉండేవాళ్ళు అసలు?
రెడ్డి నాయక్ గారు కూడా మంచిగానే సాయం చేసిండు, తండకు కొద్దిగా సాయం చేసిండు. కానీ పిల్లలు చదువుకోవాలి, చేయాలి అనే ఉద్దేశం ఉంది ఆయనకు మాత్రం. మేము పట్టుబడి, ఎందుకంటే ఉన్న మహారాజులు లెక్క చేయరేమనే ఉద్దేశంతో రెడ్డి నాయక్ గారిని మేము ఎస్టీ వాళ్ళం అంతా ఒకమై కార్యకర్తలు గట్టి పట్టుదలతోని ఆయనను గెలిపించినాము. గెలిపించినాము. ఆయన శాయశక్తుల రోడ్డు వేయించిండు, తండకు బడి కూడా కట్టించిండు. సరే, పర్వాలేదు, ఆయన చేతనైనంత వరకు సాయం చేసిండు తండకు, దాంట్లో సందేహం లేదు. కానీ మమ్మల్ని మాత్రం ఎదగనీయలే.
మరి అది ప్రధాన అంశం అదే కదా.
నేను అంటున్నా కదా, మమ్మల్ని రాజకీయాల్లో సరే ఇది ఇంత నా గట్టి కార్యకర్తలు అని అనుకొని కూడా ఒక ఏదో ఒక నాయకుడిగా ఎదగనీయలేదనే ఉద్దేశం.
రెడ్డి నాయక్ అది ఒక ముద్ర పడిపోయింది. నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చూశాను సార్, ఇదే మాట అంటున్నారు. అతను కావాల్సిన ఏదో చాక్లెట్ పడేస్తాడు, తర్వాత మనిషికి వెళ్ళి చూడడు అనే అంశం అయితే మీరు చెప్పినట్టే కనిపించింది. టోటల్ 5 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు కదా రెడ్డి నాయక్, 5-6 సార్లు, 5 సార్లు ఎమ్మెల్యే గెలిస్తే A1 పోల్గా ఒక పోల్గా ఈ పని మంచి చేశాడు అనేది ఏమైనా మీకు అనిపించింది ఏమైనా ఉందా?
5 సార్లు. ఇక కాన్స్టిట్యూట్లో రోడ్స్ మాత్రం ప్రతి ఒక్క తండకు వేయించిండు, అది ఒప్పుకోదగ్గ విషయమే.
ఓకే.
ఎందుకంటే రహదారి, పిల్లగాళ్ళు సైకిల్ మీద పోయి చదువుకోవటం కానీ దూరం నుండి 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ అది ఒకటి సాయం చేయించిండు. విద్య గురించి స్కూళ్ళు కూడా కట్టించిండు కొన్ని తండాల్లో మంచిగానే. కానీ ఇప్పుడు రాజకీయంగా చిన్న చిన్న పనులు అయితే మంచిగానే చేసిండు. గృహాలు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అది కొన్ని ఇచ్చిండు, కొన్ని ఇవ్వలేదు. అక్కడ మాత్రం కొద్దిగా నమ్మించిండు.
నమ్మించిండు.
ఉన్న వాస్తవం చెప్తాను నేను, అందులో నాకేం పోయింది లేదు, చేసింది లేదు.
అవునవును, వాస్తవం అది. అవునవును.
అది కూడా చేసినట్టయితే ఆయన మీద మంచి పేరే ఉండేది.
మరి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ తనకు మొత్తం పూర్తి స్థాయిలో ముందు తీసుకొచ్చింది. ఆ పూర్తి స్థాయిలో ముందు తెచ్చిన కాంగ్రెస్ పార్టీని పక్కదారి పట్టించి బీఆర్ఎస్లోకి వెళ్ళాడు. బీఆర్ఎస్లోకి వచ్చి ఎటువంటి అభివృద్ధి చేశాడు?
బీఆర్ఎస్లో వచ్చి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఈ అధికార పార్టీల్లో ఉంటేనే పని చేయగలుగుతాం, ప్రజాసేవ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో మారుస్తున్నారు. మేము కార్యకర్తలం కూడా పశ్చాత్తాపం పడ్డాము. ఏ పార్టీలో ఉన్నా అంతే, కానీ వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీకి వెళ్ళి ఉంటేనే మనం పని చేయగలుగుతాం అనే ఉద్దేశంతో రెడ్డి నాయక్ గారు కూడా మారుతాం చెప్పి అందుకనే వచ్చినా కానీ నేను అనే ఉద్దేశం అనుకోవచ్చిండు. అలా
వెళ్ళారా మీరు పోయి ఎట్లా ఎలాంటి సంరక్షణ ఏమైనా మాట్లాడారా?
ఆయనతో మళ్ళీ ఆయన బీఆర్ఎస్లో వచ్చినప్పుడు ఆయన అమ్మటే మేము బీఆర్ఎస్లో ఉన్నాము.
మరి బీఆర్ఎస్లో మీరు ఉన్నప్పుడు సీనియర్ నాయకుడు మీరు, సీనియర్ నాయకుడు అంటే రెడ్డి నాయకుని ముందుండి నడిపించిన మీరు కదా, వాస్తవమే అది.
వాస్తవం.
మరి వాస్తవం నడిపించినప్పుడు కనీసం సర్పంచ్ కూడా మీకు బీఫామ్ అనే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆ కోణం ఎందుకు వచ్చింది అనేది చర్చాంశం ఇది.
ఇప్పుడు ఆయనకు అన్ని అనుకూలంగా చెప్పే వాళ్ళకు దగ్గర తీసుకుంటారు.
కొద్ది ముందుకు రండి సార్, కొద్ది ముందుకు రండి.
నాకు మేము కూడా కుటుంబం, మాకు పెద్ద కుటుంబం, మా తండలో పెద్ద పెద్ద కుటుంబం.
అవును అవును
అయితే మాకు ఈ ఒకళ్ళ మీద ఒక షికాయి చేసుడు అలాంటి అలవాట్లు నాకు లేదు.
అవును.
వాళ్ళు ఇటువంటి షికారు చేసుకోలేదు, వాళ్ళు రాజకీయానికి సద్వినియోగం చేసుకోలేదు. నేను ఉన్నది ఉన్నది చెప్పటం వల్ల
అయితే మీరు మా బీఫామ్ కోసం వెళ్ళారు, ఎందుకు ఇవ్వలేకపోయిండు?
ఇక వాళ్ళు ఎవరో వీళ్ళు ఎదురుగా ఎగరేటోళ్ళకే వీళ్ళే ఓటు చేయిస్తారేమోనని వీడే నాయకుడు అని అనుకుంటున్నాం. మేమేమో పుట్టిన పురుగు అంటే మా లింగ నాయకుడు, లింగ తండ, మేము వారసులం, బునాది వాళ్ళు, బునాది రాళ్ళు లాంటి వాళ్ళం.
అవును అవును, అదే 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 అదే.
అది మీకు కూడా తెలిసిన విషయమే. అలాంటి వాళ్ళు మేము తక్కువ మాట్లాడతాం, వేరే వాళ్ళు ఏమో ఫోకస్గా మాట్లాడే వాళ్ళనే వీనికే ఉన్నదేమో అని అలా ఆ ఉద్దేశం లేదు. కానీ రెడ్డి నాయక్ కూడా ఇవ్వలేదని అని అనటానికి కూడా వీలు లేదులే. కానీ అలాంటి మనం ఏమో చీటికి మాటికి చిన్న చిన్న విషయంలో అలా చెప్పుకునే అలవాటు లేదు.
అవును
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే గుణం, అది రాని రాకపోని దాంతోనే తృప్తిపడి ఉన్నాం.
అవునవును. సార్, ఇప్పుడు ప్రస్తుతం డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. దాదాపు 50,000 3,000 ఓట్లు, 50,000 3,000 పై చిలుకు. మరి బీఆర్ఎస్ హయాంలో పనులు అభివృద్ధిగా జరిగాయా? ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో పనులు జరుగుతున్నాయా?
ఇప్పుడు పని ఇంతవరకు అయితే కాంగ్రెస్ పని ఏం చూపించటం లేదు. ఇప్పుడు చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం, రుణమాఫీ చేసిర్రు, సగానికే ఆఫ్ చేసిర్రు. డబుల్ బెడ్రూమ్ ఇస్తానని అంటారు, అది ఎంతవరకు ఇస్తారో ఇవ్వరో గ్రామ సభలు పెడతారు, మాట్లాడతారు, చేస్తారు. అన్ని కొందరు గ్రామానికి ఒక 10 మందినో 20 మందినో అసలు లేని వానికి ఎలక్ట్ చేస్తారు. అది కూడా కరెక్ట్గా రిజల్ట్ రావట్లే.
అవును
అది వాళ్ళు ఎంతవరకు చేస్తారని ఇప్పుడు 15 నెలలు కావస్తుంది.
అవును.
ఇప్పుడు అభివృద్ధి అనేది ఏంది, ఒక రుణమాఫీ అంటే 2 లక్షలు, ఒక రేషన్ కార్డుకి 2 లక్షలు ఇస్తానన్నాడు. అంతవరకు 2 లక్షలు పైబడిన వాళ్ళు భార్యాభర్తలు కానీ తండ్రి కొడుకులు కానీ ఉన్న వాళ్ళకు చేయలేదు. రుణమాఫీ కూడా చాలా కాలేదు, కొందరికి మాత్రం వచ్చింది. ఇదివరకు కేసీఆర్ ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ ఈయన ఆయనకే ఇచ్చిండు రుణమాఫీ.
ఓకే.
అలా అసలు రానోడుకు ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కానీ ఇప్పుడు ఉన్నాయి కదా, ఒక బస్సు ఫ్రీ అనేది లేడీస్కి అది ఒకటి మాత్రం నడుస్తుంది. ఇక తతిమ కార్యక్రమాలు అంతా సగం సగం కాడనే ఉన్నాయి. ఇప్పుడు రైతు బంధు కొందరికి పడుతున్నాయి, కొందరికి పడటం లేదు, అలా ఉన్నది. అది ఏ విధమో మాకు తెలియదు. అది 10 ఎకరాల లోపు అనేది ఏది డిక్లేర్ లేదు. ఇదివరకు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చిండు కేసీఆర్. మరి అది ఎక్కడ ఫుల్ స్టాప్ అయ్యేది అని మాకు కూడా తెలవటం లేదు. వాళ్ళు ప్రభుత్వం దానికి సరి డిసైడ్ చేయటం లేదు.
సార్, గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇలాంటి పథకాలే, ఆ గిరిజన బంద్ అని, బీసీ బంద్ అని, డబుల్ బెడ్రూమ్ అని, 3 ఎకరాల భూమి అని, డబుల్ బెడ్రూమ్ ఇస్తానని, అల్లుడు వస్తే ఆడు పండుకుంటాడు, ఇదే ఇలాంటి తరుణంలో మన సీఎం కేసీఆర్ గారు కూడా అదే తరుణంలో ఇచ్చిన పరిస్థితి, అదే మాటలు మాట్లాడారు.
కేసీఆర్
మరి వాళ్ళని ఎలా చూస్తారు మీరు? మరి వాళ్ళ పరిస్థితి ఏంది అసలు?
వాళ్ళు చేసుకొచ్చిన మంచిలే కానీ అది పూర్తి సాల్వ్ కాలే. అది అవి కూడా మిడిమిడి జ్ఞానంగా మధ్య మధ్యనే ఆగిపోయినాయి.
Okay okay.
అందుకనే గవర్నమెంట్ పోయిందండి. అదే డబుల్ బెడ్రూము రుణమాఫీ కేసీఆర్ చేసినట్టయితే ఇప్పుడు అల్లుడు వచ్చిన ఒకేలే, నిజానికి ఒకటే గదిలో 2 డబల్ గదులు ఉంటే అల్లుడు ఒక బిడ్డ ఒక చోట, మా కొడుకు కోడలు ఒక కాడ అని ఉద్దేశంతో చేసింది. మంచిదేలే కానీ అవి కొన్ని ఫెయిల్ అయినందుకు సరే గవర్నమెంట్కి కొంత కాస్త వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి గవర్నమెంట్ మళ్ళీ ఈ గవర్నమెంట్ చూద్దామంటే ఇది కూడా అంతే ఉన్నట్టుగా కనబడుతుంది. అంత అప్పులు పాలు చేసిపోయినా ఒకళ్ళ మీద ఒకళ్ళ నింద వేసుకుంటాం తప్ప వేరే ఏం లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు నింద వేయటం తప్ప ఏం లేదు. ఆయన చేసింది చెడగొట్టింది ఏం లేదు, ఈయన బాగుపెట్టింది లేదు, ఈయన బాగుపెట్టేది ఏం లేదు, ఆయన చెడగొట్టింది ఏం లేదు. అలాగనే ఉన్నారు. జనాన్ని అట్రాక్షన్ చేస్తున్నారు అంతే.
సార్, వైద్యానికి వచ్చేస్తే, విద్యకు వచ్చేస్తే గతంలో ఎట్లా అంటే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్న విద్యకి వైద్యానికి ఇక్కడ ఇప్పుడున్న విద్యకు డిఫరెంట్ ఏంటి?
విద్య ప్రతి ఒక్కరూ పిల్లగాళ్ళను చదివియాలనేది ప్రతి ఒక్కళ్ళు అడుక్కు తినేటోని కడుపులో కూడా వచ్చేసింది. అంటే కదా చదువు లేని వాడు ఇక వేస్ట్ అనేది ఇప్పుడు రాబోయే కాలంలో చదువుకుంటేనే ఏదో ఒక చేసి బతకగలుగుతారు అనేది అన్నారు.
అవును
ఇప్పుడు విద్య అనేది ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు బడికి పోవటం, గవర్నమెంట్ స్కూళ్ళను కూడా వదిలిపెట్టి కార్పొరేట్ స్కూల్కి పంపిస్తారు.
అవును, అదే అవును అవును అదే అడుగుతాను.
కార్పొరేట్ స్కూల్ అంటే పేదోడు కూడా కార్పొరేట్ స్కూల్ పెట్టాడంటే ఈ ప్రభుత్వ బడి మీద నమ్మకం లేదు, మరియు ప్రభుత్వ హాస్పిటల్ మీద కూడా వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్కు మంచిగా మంచి మందులు ఉంటాయిలే కానీ ఇది ఇక్కడ ఆడ బాగా అవుతుంది మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతారు జనం.
అవును
అయితే గవర్నమెంట్ కూడా దీనికి గట్టి పట్టుదలతోని ఎమ్మెల్యే కొడుకు కూడా ఆ బడినే చదవాలి, కూలేని కొడుకు కూడా ఆ బడినే చదవాలి, కలెక్టర్ కొడుకు కూడా అందులోనే చదవాలి, అడుక్కో తినేటువంటి కొడుకు కూడా అక్కడనే చదివితే అప్పుడు సమాజం మారుతుంది అనేది నా ఉద్దేశం.
అవును, అట్లా అంటే ఎవ్వరు ఉన్నోడు లేనోడు తేడా లేకుండా.
తేడా లేకుండా ప్రతి ఒక్కడు ఇప్పుడు ఉన్నోడు ఆ బడిలో కార్పొరేట్లో చదివేటోడు పైకి పోతాడు, వాడే ఐఏఎస్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు అని అనేది అది పక్క పల్లెటూర్లలో కూడా ప్రాకింది.
అవునవును
పల్లెటూరు వాళ్ళు కూడా పాప వాళ్ళు భూమి అమ్మో, పిల్లం పుస్తలు అమ్మో, ఏదో అమ్మి పిల్లగాళ్ళను చదివటం మొదలుపెట్టారు.
అవును
అది దీనివలన మరియు ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో పోయి కూడా ఆస్తి నష్టం చేసుకుంటారు, చదివటంలో కూడా ఆస్తి నష్టం చేసి, ఎందుకంటే లక్షలు లక్షలు ఫీజు కట్టడం, లక్షలు లక్షలు వైద్యానికి పెట్టడం, గుండె ఆపరేషను లేకుంటే ఏదో ఒక విధమైన జబ్బులు ఉంటాయి కదా, ఆ జబ్బులకు పెట్టటం, అలా ఇలాంటి రెండింటి విషయంలో గవర్నమెంట్ ఆదుకుంటే చాలా బాగుండదు.
అవును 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 అవును
ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా మంచి పనులు చేస్తే గవర్నమెంట్ ప్రజలు కూడా అభిమానిస్తారు. అది గవర్నమెంట్ ఏమో తీశారు, మంచి పని చేసిన వానికి మంచి పని చేసిన అని అనుకుంటే ఏమంటారు చెప్పండి?
అవును
బువ్వ పెట్టినవానికి పెట్టలేదని అంటే అది పాపం మనదే.
అవును. అయితే సార్ అప్పుడు మొత్తానికి అయితే పూర్తిగా ప్రభుత్వం అయితే గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వైద్యాన్ని అయితే అందిస్తుందంటారా? సంబంధించిన వాళ్ళకు మందులు గిట్ట సరఫరా అవుతున్నాయి అనుకుంటారా?
అవుతుందిలే కానీ వీళ్ళ జనాని యొక్క నిర్లక్ష్యం.
ఓకే.
ప్రభుత్వం అంటే వీళ్ళు సరైన మందు ఇవ్వరు, ఏదో ఇస్తారు అనేది. గవర్నమెంట్ ఒక డాక్టర్ ఉంటాడు, 200 ఫీజు ఉన్న డాక్టర్ కంటే 300 ఫీజు ఇచ్చే డాక్టర్ దగ్గర బాగా చూస్తాడు అనేది అది ఒక పల్లెటూరులో అపోహ ఉన్నది. ఎక్కువ ఫీజు తీసుకుంటే మంచి చూస్తాడు అనే ఉద్దేశం. అదే గవర్నమెంట్ వాళ్ళు డాక్టర్లు కూడా ప్రేమతో చూస్తారు, అందులో సందేహం లేదులే. కానీ వాళ్ళను నమ్మాలి, వీళ్ళు నమ్మట్లేదు.
అవును
గవర్నమెంట్ డాక్టర్ వాళ్ళు వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చి తలకాయలు ఎంట్రికలు ఉడబీక్కొని చూసి సెలెక్ట్ చేసిన డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు.
అవును, గవర్నమెంట్ డాక్టర్. అవును.
అవి వాళ్ళనంత సులభంగా తీసేసే మార్గం నా ఉద్దేశంలో లేదు.
అయితే డాక్టర్లు అయితే మంచోళ్ళేదని వీళ్ళకు గవర్నమెంట్ నుండి మందులు సరఫరా కావట్లేదు అనేది ఒక వినికిడి ఉంది.
వీళ్ళకు ప్రభుత్వం మందులు సరిపడ
అయితే మొన్న ప్రభుత్వం ఇప్పుడు రామచంద్ర నాయక్ డోర్నకల్ కాన్స్టిట్యున్సీకి వచ్చేసి బలపాల లింగ్యాతండలో PHSCలో నూతనంగా ఒక హాస్పిటల్ కూడా ప్రారంభం చేసిన పరిస్థితి. ఆ పరిస్థితి తరుణంలో మరి మందులు లేవు అనే స్థాయిలో అక్కడున్న వాళ్ళు ఆరోపణలు కూడా ఇచ్చిన పరిస్థితి. దీని మీద మీరు ఎలా చూస్తారు? మరి అవి ఉన్నాయా మరి అక్కడ ఇప్పుడు మందులు అందుతున్నాయా?
అందుతున్నాయి, అందులో సందేహం లేదంటే అందుతున్నాయిలే. కానీ వీళ్ళ జనానికే నమ్మకం లేదు గవర్నమెంట్ మీద. కొద్దిగా జనానికి కూడా గవర్నమెంట్ మీద నమ్మకం, ఆ నమ్మకాన్ని ప్రభుత్వం కల్పించాలి. ఎందుకంటే సడన్గా ఏమైనా జబ్బు వచ్చిందనుకో వాళ్ళు సడన్గా ఆదుకునేటట్టుగా అమ్మటే గ్లూకోజ్ ప్రైవేట్ వాళ్ళు ఎటా ఎక్కిస్తారో అలా ట్రీట్మెంట్ చేస్తారో ఏ దేనికి దానికి అలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే పూర్తి స్థాయిలో
ఓన్లీ ట్యాబ్లెట్స్ రాస్తారు. ఏదో సీరియస్ కేసు ఉన్నదనుకో వాళ్ళే అక్కడనే ఒక సిస్టర్ని పెట్టి మంచిగా గ్లూకోజ్ కానీ ఏదైనా మందులు దాని జబ్బుకు సంబంధించిన మెడిసిన్స్ ఇస్తే బాగుంటుంది.
మళ్ళీ పోయి మీరు చూశారండి కొత్త హాస్పిటల్ వచ్చిన దాంట్లో పోయి ఆ వస్తువులు లేవు అని చెప్పి అప్పుడు
మెటీరియల్స్ ఏం లేవు, చైర్స్, బెడ్స్ ఏం లేవండి, అది లేవు.
సంబంధించి ఏం లేవు దాంట్లో. ఎందుకు ఏందని మళ్ళీ పోయారా మీరు? 2 నెలలు అయిపోయింది మరి మనం చర్చలో పాల్గొంది అది మాట్లాడింది 2 నెలలు అయింది.
పోయిన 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 ఎవరో దాతలు ఇవ్వాలని మొన్న ఎమ్మెల్యే గారు కూడా అన్నాడు.
వచ్చినాయంట.
సరే మా ప్రభుత్వం ద్వారా కూడా నేను ఇప్పిస్తానని అన్నాడు. సంతోషంలో. కానీ కొన్ని మెటీరియల్స్ అయితే లేవు.
మరి మందులు లేకపోతే పరిస్థితి ఎట్లా?
మందులు ఉన్నాయండి, మందులు ఉన్నాయిలే కానీ ఈ మెటీరియల్స్ కానీ వాళ్ళు చూడటానికి బెడ్స్ కానీ ఏమైనా చిక్కున పడితే అలాంటివి జర లేవు అని.
ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇప్పుడు టోటల్ మీరు ఇప్పుడు రాజకీయంగా 40, 45, 50 సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని చూశారు. ఇక మీ తండాలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి.
మరి మీరు ఏమైనా సర్పంచ్గా అయినా దేనికైనా పోటీ చేయడానికి వెళ్తున్నారా? ఆ యొక్క ఆలోచన ఉందా?
నా ఆలోచన ఒకటండి, ప్రజలు నమ్మి మనకు ఈ క్యాండిడేట్ కావాలని అని అనుకుంటేనే పోవాలని ఉంటుంది నాకు.
ఎలా ఉంది?
అయితే సారా పోసి, కళ్ళు పోసి, వీని నమ్మించి వాడిని నమ్మించి అలాంటి నమ్మకాలు నా దగ్గర లేవు. చేయాలి, ప్రజాసేవ చేయాలని ఉన్నదిలే కానీ ప్రజలు మంచిని వదులుతారు, చెడును అంటుకుంటారు, అది తొందరగా అట్రాక్ట్ అవుతుంది. అదే మంచి అంటే నేను మంచి అని నేను అనుకోలేను. జనాల్లో మంచి చెడు అనేది ఇప్పుడు చేయాలి, ప్రజాసేవ చేయాలని ఉన్నదిలే కానీ ప్రజలు మంచిని వదులుతారు, చెడును అంటుకుంటారు, అది తొందరగా అట్రాక్ట్ అవుతుంది. అదే మంచి అంటే నేను మంచి అని నేను అనుకోలేను. జనాల్లో మంచి చెడు అనేది ఇప్పుడు ఎప్పుడైనా రాజకీయ నాయకులు ఎలా అంటే సారా పోసేటోళ్ళకు, కళ్ళు పోసేటోళ్ళకు, డబ్బులు ఇచ్చేటోళ్ళకు ఓటు చేస్తారు. ఇప్పుడు మనం సొంటోళ్ళు డబ్బులతోని మనమే నేర్పిస్తున్నాం అనుకో, మనమే దొంగలం అవుతాం.
ఓకే.
వాళ్ళు యువకులు ఉన్నారు ఇవాళ సారా పోస్తే 4 మంది 100 మంది వస్తారు.
ఓకే.
సుఖమైంది, వాళ్ళని ఒక దురలవాటు నేర్పిన వాడిని అవుతా కదా. మనం లేకుండా అలాగా మీరు అనుకుంటే నేను ఉంటా, లేకుంటే లేదు.
అలా అయితే ఓకే.
Okay okay. కానీ బలవంతంగా ఉండాలి, నేను ఒక 10 లక్షలు ఖర్చు పెట్టాలి, చేయాలి అనే ఉద్దేశం అది మంచిది కూడా కాదని నా ఉద్దేశం.
చివరికి మీ ఉన్న అనుభవానికి ఉన్న యువతకి ఏం చెప్తారు?
యువకులు మన లంబాడిలో తాగుడు ఒక మానేసేయాలి, ప్రతి ఒక్క పిల్లవాడిని బడికి పంపించాలి. ఒకవేళ చదివి ఇంట్లో ఉన్నాడు అనుకో, ఏదో ఒక వ్యవసాయం చేసో ఏదో బిజినెస్ చేసి బతకాలి. కానీ ఉత్తగా తిరుక్కుంటూ సాయంత్రం దాకా ఒకని ముడ్డెమ్మటి తిరుక్కుంటూ వీడేమో పోయిస్తే సాయంత్రం నీ తాగుడు తినుడు ఇటువంటి బానిస కాకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. అంటే ఎవరు తల్లిదండ్రులు ఎల్లకాలం మనకు సాదరు, ఉన్న ఆస్తిని పంచిస్తారు. లంబడోళ్ళ దగ్గర యాపటి ఆస్తి ఉంటే ఎకరం 2 ఎకరాలు భూమి ఉంటుంది, చదివిస్తాడు, వాడు ఉద్యోగం రాదు, వాడు మళ్ళీ తల్లిదండ్రులను కొడతాడు. ఇలాంటి అలవాట్లు మంచిది కాదు. తల్లిదండ్రులను చూసుకోవాలి, నీ జీవితాన్ని నువ్వు చూసుకోవాలి. వేరే బతికే మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఆ తాగుడుకి బానిస తాగుడు కానీ, ఈ సంవత్సరానికి 2-3 ఏట పోసులు కోసుకొని తినటం కానీ ఇది నాకు నచ్చదు.
నచ్చదు సార్. మొత్తంగా మీరు అవునవును, మీ రాజకీయ జీవితంలో మంచిగా ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ ఉన్నప్పుడు, ఒక్కటే ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రిగా అన్ని విధుల్లో మంచి ఒక A1గా పనిచేసిన ముఖ్యమంత్రి ఎవరై ఉంటారు మీ ఆలోచన ప్రకారం?
వృధా ఖర్చులు. నా ఆలోచన ప్రకారంగా తెలుగు నేనైతే కాంగ్రెస్ అభిమాని ఫస్ట్ నుండి.
ఓకే. ఓకే.
సరే, మధ్య మధ్యన పార్టీలు వస్తాయి, ప్రాంతీయ పార్టీలు వస్తాయి కాబట్టి ఇటు అటు వస్తాయి.
అవునవును.
బెస్ట్ ముఖ్యమంత్రి నాకు నా ఉద్దేశంలో ఎన్టీ రామారావు గారు సరే ఆయన తెలుగుదేశం ఉన్నా కూడా అన్ని హంగులు, భూమికి శిస్తు లేదు, ఆడోళ్ళకు ఆస్తుల హక్కు, ప్రతి ఒక్కళ్ళు విద్య, కిలో బియ్యం 2 రూపాయలు కానీ ఇలాంటి పథకాలు జనానికి తెలివి నేర్పిండి అనేది ఉద్దేశం ఒకటి. అందులో తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కడు ఏ పార్టీ వాడు ఉండని, ఏ ఎవరు వాడు కమ్యూనిస్ట్ ఉండే, నక్సలైట్ ఉండని, కాంగ్రెస్ ఉండని, తెలుగుదేశం అందరికీ పూరి గుడిసెలు అనేది ఇల్లు ఉండవద్దు అనేది ఒకేసారి ఇందిరమ్మ ఇల్లు అని రాజశేఖర రెడ్డి గారు, ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు నాకు పూర్తిస్తారు.
పూర్తి స్థాయిలో మీ ఆలోచన ప్రకారంగా.
నాకు అయితే నా ఆలోచన ప్రకారం
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి చూస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గిరిజనులకు, ముఖ్యంగా గిరిజనులకు ఒక చిన్న చూపు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. రేపు క్యాబినెట్ హోదాలో సంబంధించింది కూడా చూడొచ్చు. క్యాబినెట్ హోదాలో కనీసం మనకు అంటే గిరిజనులకు కొద్దిగా లోటుపాటు అనేది కనిపిస్తుంది. దీన్ని మీద మీరు ఎలా మాట్లాడతారు?
చూడండి, కాంగ్రెస్ పార్టీ రావటానికి ఎక్కువ గిరిజనులు కానీ హరిజనులు కానీ ఎక్కువ కాంగ్రెస్ మీదనే అభిమానం ఉన్నది భారతదేశంలో టోటల్లీ.
అవును, వాస్తవం. అవును
ఎందుకంటే ఆ జీన్స్ తల్లిదండ్రులు అరే కాంగ్రెస్ కదా అనేది ఉంటుంది. కాంగ్రెస్నేమో అలా అణగదొక్కి వాళ్ళలో యూనిటీ లేక
అవును.
అందరు నాయకులు ఎక్కువ మంది అయి యూనిటీ లేక దిగజారిపోయింది కాంగ్రెస్. అయితే ఎక్కువ నేను అనుకునేది ఎక్కువ లంబడోళ్ళు, 15 కోట్ల జనాభా ఉన్నాం మన ఇండియాలో, ఎస్టీ ఓన్లీ లంబాడీస్ 15 కోట్ల లంబాడీసులు ఎటు మొగ్గుతే ఇప్పుడు మొన్న రావడానికి కారణం కూడా ఎక్కువ కష్టపడిపోతే, ఎందుకంటే 2 లక్షల రూపాయలు మాఫీ అవుతాయి, ఇల్లు వస్తుంది, ఇంకేదో పింఛన్ పిల్లగాళ్ళకు చదువుకునేటోళ్ళకు నిరుద్యోగ భృతి వస్తుంది అనే నమ్మకంతో ఎక్కువ లంబాడి ఓట్లే ఎక్కువ వేసిరు, ఎస్టీ ఎస్సీ వాళ్ళు వేసింటేనే గవర్నమెంట్ మారిందని నేను అనుకుంటాను.
సార్, మీ మేనల్లుడు మాజీ ఎమ్మెల్యే వైరకు, మీ మేనల్లుడే కదా? మీకు ఎలా మీ మీ ఆయన కొన్ని నియోజకవర్గాలు చాలా పనిచేశారు, మీకు ఎలా మీ ఆయన యొక్క ఆలోచన ఏంటి? అతను ఎలా పేదోళ్ళకి ఎలా సాయం చేసిండు?
ఆయన మంచి ఆలోచనే, మంచి పని. ఇప్పుడు ఒక్కటండి, మంచి పని చేసేటోనికి ముందుకు రానియరు ఎవరైనా కానీ, రాజకీయంగా అనగా దొక్కుతారు, గ్రామాల్లో కానీ ఏదైనా కానీ. ఫేస్ టు ఫేస్ మాట్లాడేటోనికేమో జర పక్కకు పెడతారు. అన్ని ఎత్తులు ఎత్తుగడలు వేసి అలాంటి వాళ్ళనేమో ఇలా చేస్తారు. ఆయనేమో ముక్కుసూటి మనిషి, పేద పేద.
మదన్ లాల్ అంటే పార్టీ మదన్ లాల్ వైసీపీ లేని దగ్గర గెలిపించిండు అతను.
అవును, అప్పుడు ఆ గాలి ఉండలే.
అతను పని అన్న పనితనంతోనే వచ్చిందా, పార్టీని చూసి వచ్చిందంట?
పనితనం చూసే వచ్చింది. ఎందుకంటే అలాంటి నాయకుడు అక్కడ లేడు వైరాలో, మన ఎస్టీ గిరిజన లంబడోళ్ళ దాంట్లో. ఆయన పనితనం 20 సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు, మంచి పని చేసిండు. ఎవరి దగ్గర ఏమైనా లంచాలు కానీ ఏమైనా వస్తే డైరెక్టర్గా పోయి ఆఫీసులనే పని చేయించే వాళ్ళు ఎవరికైనా అవసరం ఉంటే అలాంటి పని చేసేవాడు, మంచి వ్యక్తి, అందులో సందేహం లేదు. అంటే వాళ్ళు రాజకీయ కుట్రల వలన కొద్దిగా బ్యాక్ చేసారు ఆయనను. ఇప్పుడు ఒకరికొక పడక
ఓకే, నెక్స్ట్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి పథకం, యువతకు మంచి పథకం తెచ్చిందని రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈ యొక్క మొన్న రీసెంట్గా 3 లక్షల మందికి లబ్ధిదారులుగా పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు మంచి లోన్ ఒకటి ఏర్పాటు చేశారు, రాజీవ్ యువ వికాస్ అని. మరి మంచిదే, కానీ దీనికి రేషన్ కార్డుని జతపరిచిన పరిస్థితి. మరి రేషన్ కార్డు లేని పరిస్థితి ఏంటి? మరి రేషన్ కార్డు ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వట్లేదు, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే రేషన్ కార్డుని గుర్తించింది, అందులో సందేహాలు అంటే మంచి పని. ఈ 10 సంవత్సరాల నుండి అసలు రేషన్ కార్డు గురించి ఆ జోలికి ఏ పార్టీ, బీఆర్ఎస్ పోలే, ఎవరు చెక్కలే. అప్పుడు ఎప్పుడో 10-15 సంవత్సరాల నుండి ఇదివరకు ఉన్న కార్డులే ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రేషన్ కార్డ్స్ ప్రతి లేని వాళ్లకు, భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కల్పిస్తాడు, అందులో సంతోషమే.
ఆ రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ పథకం వర్తించదు అంటున్నారు, మరి యువతకు అసలు రేషన్ కార్డే లేదు.
అయితే రేషన్ కార్డు లేకున్నా కూడా మేము తర్వాత రేషన్ కార్డు ఇస్తాం, మేము అయినా మీరు అప్లై చేసుకోండి, గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోండి అని అనేది ఒక వాయిస్ వచ్చింది ప్రభుత్వం నుండి.
ఓకే.
రేషన్ కార్డు లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకే అని కాదు, లేని వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోండి, రేషన్ కార్డు లేదంటే తర్వాత మేము ఇప్పిస్తాం, సర్వే ఇంటింటికి సర్వే చేస్తామని గవర్నమెంట్ చేసి అది మంచి విషయం అని నేను
మంచి పేదవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు గుర్తించి, అంటే అతనికి రేషన్ కార్డు లేకపోయినా పర్లేదు, గుర్తించే ఒక ఆలోచన.
కూడా గుర్తిస్తామని ఆలోచన గవర్నమెంట్ మంచి ఆలోచన.
ఈ వాయిస్ అయితే బయటకు వచ్చిందా?
వచ్చింది, వచ్చింది. మీరు
ఇది ఎక్స్క్లూజివ్ అయిన ఇంటర్వ్యూ. ఇది పూర్తి స్థాయిలో గిరిజన తండాల్లో పుట్టి పెరిగి, విద్య లేని వానికి విద్య నేర్పుతూ ప్రతి సమస్య నా సమస్యగా భావించి తను ఉన్న విద్యని అక్కడున్న ఆ వాతావరణాన్ని బట్టి ఆ యొక్క రాత్రి వేళలో అతను విద్యా బోధనను అందించి ఇప్పుడున్న డోర్నకల్ కాన్స్టిట్యున్సీ లింగ్యాతండా బి గ్రామ పంచాయతీ పరిధిలో తను ఉంటారు. ఆ తరుణంలో ఎప్పుడు నైట్ సమయంలో చదువులు కొంతమందికి చెప్పడం వల్ల ఇప్పుడు విద్యా బోధనలు అందుకొని అనేక మంది డాక్టర్లు, యాక్టర్లు సంబంధించిన మీడియా రంగంలో సంబంధించి అనేక అంశాల మీద పనిచేస్తున్నారు. దీనికన్నా ఎక్కువ సంతోషం ఏం లేదు. గురువుని మించిన దైవం లేదు అన్నట్టుగా తన యొక్క మెసేజ్లో తన యొక్క భావనలు కూడా కనిపించింది. ఇది మా దేవుడు మీరే మాస్టరు కార్యక్రమానికి మాకు మా TV9కి ఇంటర్వ్యూ ఇచ్చిన ఆ బాలకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంటర్వ్యూని ఇక్కడితో ముగించి మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.